హాయ్, హలో, నమస్తే. నేను మీ ఆర్జే ఐశ్వర్య. మనకి మన కుటుంబానికి భద్రత కావాలంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. కేవలం ఇరవై ఆరు రూపాయలతోనే కోటి రూపాయల ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసు? మన భారతదేశంలోనే లైఫ్ ఇన్సూరెన్స్ రంగంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి రామ్ ప్రసాద్ గారు ఈ రోజు మన మంచిర్యాల స్టూడియోలో ఉన్నారు. సో ఆయన అడిగి మనం ఇన్సూరెన్స్ గురించి అన్ని సమాచారం తెలుసుకుందాము. అసలు యాక్చువల్లీ ఇన్సూరెన్స్ అంటే ఏంటి, ఎందుకు చేయించుకోవాలి? కేవలం ఇరవై ఆరు రూపాయలతోని కోటి రూపాయల ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు అని అన్నారు. సో దాని గురించి మా వాళ్ళకు చెప్పండి సార్. ఓకే సార్, ఇప్పుడు అందరికీ లైఫ్ ఇన్సూరెన్స్ అనగానే ఒక ఉంటది అనమాట. ఏంటి, మనం మూవీస్ లో చూసినట్టు, సో ఇట్లా ఇన్సూరెన్స్ చేసుకుంటే చనిపోతే డబ్బులు వస్తాయి అంతే, అంతవరకే తెలుసు. అసలు లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి, దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి? సో ఇప్పుడు చనిపోయిన తర్వాత డబ్బులు కాకుండా సేవింగ్ పర్పస్ లో చేసుకోవచ్చు, పెన్షన్ పర్పస్ లో చేసుకోవచ్చు అన్నారు. సేవింగ్ పర్పస్ లో అంటే ఏ రకంగా చేసుకోవచ్చు సార్? అంటే సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ లో స్టార్టింగ్ అమౌంట్ పుట్టిన పిల్లల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు చాలా పాలసీస్ అవైలబుల్ లో ఉన్నాయి. సో మీ కుటుంబానికి మీ అవసరాలకి తగ్గట్టుగా మీరు మీ ఇన్సూరెన్స్ ప్లాన్ చేసుకోవచ్చు.